నా పేరు రాజవర్ధన్ రెడ్డి, Dharthi SPK Farm నుంచి మాట్లాడుతున్నాము. నర్సింహులు వాళ్ళ పొలంలో ఇవాళ 1 ఎకరా 6 గుంటల పొలం ఉంది. ఈయన ఫస్ట్ నుంచి కూడా కూరగాయల పండించుకొని రైతు. ఆయన పాలేకర్ గారి సిస్టంలో ఎస్పీకే పద్ధతిలో సుభాష్ పాలేకర్ కృషి విధానం ఫైవ్ లేయర్ ఫార్మింగ్ చేయాలని చెప్పి ఒకసారి మన Dharthi SPK ఫామ్కి వచ్చి అన్ని చూసుకొని వచ్చి నేను కూడా నా పొలంలో చేస్తా సార్ అని భార్యాభర్తలు వాళ్ళ అన్నదమ్ములు అందరు కలిసి దీన్ని ఇంతకుముందే ఈ గ్రామంలో ఈ మండల హెడ్ క్వార్టర్ గ్రామం ఇది బాలనగర్ మండలం ఉర్త్యాల విలేజ్లో ఈయన 2 బాక్సులు వేస్తున్నారు.
బాలనగర్, ఉర్త్యాల విలేజ్.
ఇప్పుడు ఈ 2 బాక్సులు చూసుకున్న తర్వాత ఇది మంచిగా అనిపిస్తే వీళ్ళిద్దరు భార్యాభర్తలు పనిచేస్తారు కాబట్టి ఇట్లనే పొలం అంతా ఇట్లా వేసుకుంటూ పోతే వీళ్ళకు దగ్గర దగ్గర 10-12 బాక్సులు వస్తాయి. ఈ 10-12 బాక్సులు వాళ్ళు మనసా వాంఛ కర్మణ నిజంగా శ్రమ కోర్చి మంచిగాన పనిచేసినట్లయితే ఈజీగా పర్ మంత్ 30,000 to 50,000 నడమ సంపాదించవచ్చు అండి. మినిమం 30, మంచిగా సంపాదిస్తే 50,000 దాకా సంపాదించవచ్చు. ఇంత కొద్ది మంచి ఉద్యోగాలు ఏమున్నాయని నేను ఒకసారి ప్రశ్నిస్తూ, వారి ఇవాళ చాలా శుభదినం. ఎందుకొరకంటే వారి మాటల్లో కూడా మనం విందాం ఒక్కసారి. ఇక్కడ వచ్చి మనం ఈ కొలతలు ఇచ్చి నేను వీరి కోరిక మేరకు వచ్చి వాళ్ళకు కొలతలు ఇస్తున్నాను. వారిని కూడా ఒకసారి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Thank you sir. Sir, నేను మామూలుగా వ్యవసాయం సంవత్సరం నుండి బోర్ వేసుకొని వ్యవసాయం మామూలుగా పండిస్తున్నా. అయితే విజయరామ్ సారు, మన రాజవర్ధన్ రెడ్డి సారు వాళ్ళ వీడియోస్ విని ఇంప్రెషర్ అయ్యి నేను ఈ ఫైవ్ లేయర్ మోడల్ చేయాలని ఒక 3 నెలల క్రితం సారు ఫామ్కు విజిట్ చేసి ఉంటే అక్కడ చాలా మంచిగా అనిపించింది నాకు. అట్లని నేను స్టార్టింగ్లో ఇప్పుడు 2 బాక్సులు అయితే ప్రిపేర్ అయ్యి చేస్తున్నా సార్. ప్రకృతి వ్యవసాయం, అది గోఆధారిత వ్యవసాయం అని సారు చెప్తుంటాడు అప్పుడప్పుడు, సారు వీడియోస్ వింటుంటాను నేను. అయితే నేను నా దగ్గర ఆవు లేకుంటే దేశవాళీ ఆవు తీసుకొచ్చిన 3 నెలలు అవుతుంది తెచ్చి, దాంతోటే మామూలుగా ఈ మిర్చి, టమాటా, వంకాయ సాగు చేసిన. మామూలుగా మిర్చి చాలా మంచిగా పాస్ అయింది సార్. అసలు దాంట్లో ఇంత చిటికె మందే లేదు, స్ప్రే మందు చేయలేదు, మంచిగా సక్సెస్ అయింది మిర్చి. దానికి అనుగుణంగా ఈ ఫైవ్ లేయర్ మోడల్ చేయాలని అనుకొని సార్ని పిలిపించుకొని చేస్తున్నా సార్. అందరం చేయాలి సార్, ప్రతి ఒక్కరం చేయాలి. సుభాష్ పాలేకర్ కృషి ఎస్పీకే పద్ధతి చాలా చాలా నాకు కూడా వీడియోస్ అన్ని చూసినా చేసినా కానీ నాకు ఇదే చాలా మంచిగా అనిపించింది. చాలా చాలా సంతోషం సార్ నాకు సార్ వచ్చి చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది.
చాలా మంచిదండి. మీరు ఎందుకొరకు అని అంటే జనరల్గా ఇట్లా నిజంగా రైతు రావాలండి. ఇప్పుడు మేమందరం చేస్తున్నాము, ఇది ఒక ఉద్యమం లాగా చేసి దీన్ని డెవలప్ చేయాలని చెప్పి చేస్తున్నాం. కానీ నిజంగా రైతు భూమిలో పనిచేసి ఇంత ఆదాయము వీరు 6 నెలల తర్వాత మళ్ళీ ఒకసారి ఇదే మీటింగ్ చేద్దామండి. నిజంగా వీళ్ళు గాన మేము చెప్పిన సిస్టమ్ ప్రకారం గాన చేసినట్లయితే మేము ఆయనతో ఛాలెంజ్ చేస్తున్నాం, ఈ ఆదాయం వస్తుంది.
100%.
ఈయననే 100 మందికి ఇది క్షేత్రం మంచిగా రోడ్డు పక్కనే ఉంది, చాలా మంచిగా చూపించవచ్చు ఇది. అందుకొరకు మేము దీన్ని చాలా శ్రద్ధగా ఇంతకుముందు వచ్చే కొంచెం పొలం మంచిగా రెడీ అయ్యలేకుండే నేను ఉదయం ఒకసారి వచ్చిపోయి మంచిగా కాకపోతే కాదు కాదు ఇట్లా చెయ్యి, ఇది చాలా మంచి మోడల్, రోడ్డు పక్కన ఉంది అని చెప్పి మళ్ళీ అంటే ఆయన కూడా మళ్ళీ అప్పటికప్పుడు ట్రాక్టర్ పిలిపించి మళ్ళీ నీట్గా చేసి పొలాన్ని ఇప్పుడు మేము మార్కౌట్ ఇస్తున్నాం. ఇది మొక్కలు పెట్టినాక విజయరామ్ గారు కూడా ఈ రోడ్లో పోయినప్పుడు ఒకసారి పిలిపించి ఈ క్షేత్రాన్ని చూపించాలా. ఇది చాలా ఆరంభం అండి. ఇది ఇటువంటి చిన్న రైతులే రావాలండి వ్యవసాయానికి, వస్తేనే ఇది 100% సక్సెస్ అవుతుందండి. అందుకొరకు వీరు నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నా.
దానిలో మనం ఇది 2.5 ఫీట్ల కాలువ కదమ్మా.
అవును.
ఈ మన్ను 6 9 ఇంచుల లోతుకు తీసి ఈ మన్ను అంతా ఇతలేస్తే ఏమైతే ఇది బెడ్ పెరుగుతుంది, ఇది
ఆహా!
ఇది కాలువ కాలువ అవుతుంది.
కాలువ. అన్ని తోన్లో మీరు ఇంకా అట్లా ఆ కొన నుంచి చేసుకుంటూ వస్తారు. 1, 2, 3 బెడ్లు మిగిలినాయి. మళ్ళీ అది లాస్ట్
అది మహావృక్షం.
మహావృక్షం. అర్థమైంది కదా?
ఇది.
ఇప్పుడు ఇంకా నువ్వు ఏమి దీనిలో బ్రహ్మ విద్య లేదు. ఈ మన్ను తీయాలా, దీని మీద ఎక్కియాలి.
చాలా సంతోషం అండి. ఈరోజు సార్ వచ్చినందుకు, సారు మాకు ఈ ఫైవ్ లేయర్ ఫార్మింగ్ కోసం మోడల్ ముగ్గు పోసినందుకు చాలా సంతోషం. ప్రతి ఒక్కరూ మనం రైతు వ్యవసాయం చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ ఇది చెయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మేము ఇంతకు ముందుకు వ్యవసాయం చేసినాం కానీ అది మందులేసి అవేసి వాడినాము. అది దాని గురించి మాకు తెలియలేదు. ఇప్పుడు కొత్తగా సార్ వచ్చి చెప్పినందుకు ఈ వ్యవసాయం చేస్తున్నాము. ఇప్పుడు మాకు అది తెలిసిన తర్వాత ఇది చేయాలని అనుకుంటున్నాం. ఆవును తెచ్చుకున్నాము, అది చేయాలని అనుకుంటున్నాం.
అవును.
నరసింహులు వాళ్ళ భార్య విజయరామ్ గారి వీడియోస్ చూసి, పాలేకర్ గారి వీడియోస్ చూసి ఒక 2-3 నెలల కింద మన Dharthi Spk ఫామ్కి వచ్చి అక్కడ మనం చేసిన ఫైవ్ లేయర్ ఫార్మింగ్ చూసి, ఆ ఫైవ్ లేయరింగ్ ఫార్మింగ్ వల్ల నేను ఇంకా ఇంతకు ముందు కొద్దీ చాలా మంచిగా కూరగాయలు పండించగలుగుతా, ఇంకా మంచిగా నేను అన్నీ చేయగలుగుతామని చెప్పి ఒక ఆలోచనతోనే వాళ్ళు వ్యవసాయమే వృత్తిగా ఉంది కాబట్టి వాళ్ళు చెప్పిందే ఒక ఆవును కూడా తెచ్చుకున్నారు. ఆవును కూడా ఇక్కడ పెట్టుకొని ఆల్రెడీ మూత్రం బట్టి పెట్టుకున్నారు, ఘనజీవామృతం చేసి పెట్టుకున్నారు. ఇవాళ మనం చాలా సుదినం, ఒక మామూలు రైతు ఒక ఎకరా 6 గుంటలల్లా ఇటువంటి వ్యవసాయం చేయాలనే నిర్ణయంతోనే ఇప్పుడు 2 బాక్సులు పెట్టుకున్నాడు. ఈ 2 బాక్సులు మంచిగా అయిపోయిందంటే మళ్ళీ 2 బాక్సులు, మళ్ళీ 2 బాక్సులు, ఈ విధంగా వీళ్ళు కూరగాయలే ప్రధాన వృత్తిగా పెట్టుకొని వ్యవసాయం చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి వారికి ఇది ఇంకా చాలా ఆదాయమైనది. అందుకొరకే దీనికి విజయరామ్ గారు ఒక పేరు పెట్టిండ్రు, దీనికి సౌభాగ్య అని పెట్టిండ్రు. అంటే భాగ్యం కలిగించేది, 100 రకాలుగా సౌభాగ్యం కలిగించేది, లక్ష్మిని తీసుకొచ్చేది, సరస్వతిని తీసుకొచ్చేది, పార్వతిని తీసుకొచ్చేది, అన్ని రకాలుగా మనము బాగుపడతాం. కాబట్టి దీనికి సౌభాగ్యం అనే ఒక నామకరణం చేసిన గురువు గారు. ఆ నామకరణంతో నరసింహులు గారు, వారి మిస్సెస్, వాళ్ళ తమ్ముడు మరియు వాళ్ళ ఫ్రెండ్ చారి అందరూ ఇదంతా చేయాలని చెప్పి ఇంత రాత్రి అవుతున్నా కూడా ఎంత ఆనందంతోనే ఇది చేసుకుంటున్నారు. వారికి అందరికీ నా అభినందనలు. ఇంకా ఇటువంటి రైతులు ముందుకొచ్చి ఇటువంటి వ్యవసాయం చేయాలని చెప్పి మరీ మరీ కోరుతూ, ఎందుకొరకు ఈ వ్యవసాయం చేయాలి అంటే మనం భూమిని పరిరక్షించుకుంటాం, తద్వారా గోవును పరిరక్షించుకుంటాం, తద్వారా మన ఆరోగ్యాన్ని పరిరక్షించుకుంటాం, తద్వారా పర్యావరణాన్ని పరిరక్షించుకుంటాం. ఇవన్నీ బృహత్తరమైన పనులు అవుతున్నాయి కాబట్టి దీనికి సౌభాగ్యం అనే పేరుతో ముందుకెళ్తున్నది. అందరు రైతులు దీన్ని ఊరూరా వాడవాడ ప్రతి ఒక్కరు ఇటువంటి వ్యవసాయం చేయాలి. మనం ఆరోగ్యంగా ఉండాలి, భూమిని ఆరోగ్యంగా ఉంచాలి, వాతావరణాన్ని ఆరోగ్యంగా ఉంచాలి. జై హింద్, జై కిసాన్.
మరింత సమాచారం కొరకు Dharthi Spk Farmను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సలహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.